అందరికి నమస్కారం రెండు వేల ఇరవై ఐదువ సంవత్సరం అక్టోబర్ మాసం పంతొమ్మిదవ తేదీ ఆదివారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాను నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చెయ్యబడిన తులారాశి వారికి మిత్రుల సహాయ సహకారాలు అందిన అనుకున్న దాన్ని సాధిస్తారు ఇంట్లో శుభ కార్యక్రమాలు జరిగిన ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది వ్యాపారం వృద్ధి చెందుతుంది ధనలాభం ఏర్పడుతుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కర్యాలు అందిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు స్పష్టమైనటువంటి ఆలోచనలతో మంచి ఫలితాలను సాధిస్తారు ప్రారం పనిలో విజయవంతంగా ముందుకు సాగుతారు ఒక శుభవార్త ఇంట్లో సంతోషాన్ని ఏర్పరుస్తుంది ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో తోటి వారి సహకారం లభిస్తుంది ప్రారంభించబోయే పనుల్లో ఇబ్బందులు పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు క్రమంగా సమస్యలు తగ్గే అవకాశం ఉంది మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతతో పనిచేస్తారు మేలు చేకూరుతుంది మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త కీలక విషయాలలో మొహమాటాన్ని ఆర్థికంగా దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగుతారు విశేషమైనటువంటి కార్యసిద్ధి ఏర్పడుతుంది వ్యాపారంలో లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి విజయాలు సిద్ధిస్తాయి పట్టుదల తగ్గకుండా చూసుకుంటారు రెట్టించినటువంటి ఆనందంతో పనిచేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు కుటుంబ సౌక్యం కలదు ప్రశాంతమైనటువంటి ఆలోచనలతో గొప్పవారు అవుతారు మాట విలువను కాపాడుకుంటారు మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు అనుకునే విధంగా ఆర్థిక అవసరాలు పెరిగే అవకాశం ఉంది ధైర్యబుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు చూసుకుంటారు కొత్త బాధ్యతలు ఏర్పడిన చేపట్టే పనుల్లో ఒత్తిడి తగ్గుతుంది ముందు చూపుతో వ్యవహరిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీర సౌక్యం కలదు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు అదృష్ట ఫల సిద్ధి ఆర్థికంగా బాగుంటుంది ఆరోగ్యం కొద్దిపడుతుంది సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు భూ సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి ఆధ్యాత్మిక కార్యక్రమం లో పాల్గొంటారు కొత్త పనులు ప్రారంభిస్తారు అదేవిధంగా కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు శ్రమ పెరగకుండా చూసుకుంటారు కొన్ని పనులు ప్రారంభించి పూర్తి చేస్తారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి చక్కటి శుభయోగాలు ఆర్పడిన లక్ష్య సాధనలో ముందుకు సాగుతారు పోరాట పట్నం పెరుగుతుంది తోటి వారి సహకారం లభిస్తుంది ఆర్థిక ఫలితాలు బాగుండిన మానసిక ఆనందం ఆర్పడుతుంది నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు మీ పట్ల అధికారుల వైఖరి అనుకూలంగా ఉంటుంది శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు బంధువులతో ఆనందాన్ని పంచుకుంటారు ఆధ్యాత్మిక శక్తి ఏర్పడుతుంది ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి ఆటంకాలకు తొలగును అదేవిధంగా ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవటం చాలా మంచిది శ్రాష్టమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు ప్రారంభించినటువంటి పనిలో ఆశించినటువంటి దానికన్నా ఎక్కువ ఫలితాన్ని సాధిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కీలక విషయాలలో పెద్దలను కలుస్తారు మీ యొక్క పనితీరుతో అందరినీ ఆకడతారు ఆర్థిక విషయాలలో సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి అదేవిధంగా మనశ్శాంతి లభిస్తుంది ప్రయాణాలు అనుకూలిస్తాయి మంచి పనులు చేపడతారు ఉద్యోగంలో శుభ ఫలితాలు అందిన మీ యొక్క బుద్ధిబలంతో కీలక సమస్యలను పరిష్కరిస్తారు గృహమున నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరిగిన చిన్ననాటి మిత్రులతో వివాదాలను పరిష్కరిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలను చర్చిస్తారు వ్యాపార ఉద్యోగాలలో మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు గృహమున శుభ కార్యక్రమాల ప్రయత్నాలు ఫలిస్తాయి చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగున ఉద్యోగస్తులకు జీతపత్యాల విషయంలో శుభవార్తలు అందిన జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు సన్నిహితుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన భూ సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి కీలక వ్యవహారాలలో మీ యొక్క అంచనాలు నిజమవున వృత్తి వ్యాపారం ఆనందంగా సాగిన ఉద్యోగస్తులకు తగిన గుర్తింపు లభిస్తుంది నిరుద్యోగులకు ఇంటర్వ్యూలు అందిన ముఖ్యమైనటువంటి కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు వృత్తి వ్యాపారం సాఫీగా సాగున ఆదాయ మార్గాలు పెరిగిన అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది జీవిత భాగస్వామితో అనుకూలత ఏర్పడుతుంది కుటుంబ పెద్దల నుంచి అనుకూలత ఏర్పడుతుంది దూర ప్రయాణాలు చేసే అవకాశం ఉంది అదేవిధంగా వృత్తి ఉద్యోగాలలో శ్రమ తగ్గుతుంది చేపట్టినటువంటి వ్యవహారాలలో మిత్రుల సూచనలు మేలు చేస్తాయి ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం ఆర్థిక స్థితి ఆశాజనకంగా ఉంటుంది సంతృప్తికరమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు మానసికంగా దృఢంగా ఉంటారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారు